Audio Jungle.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని ఓల్డ్ టౌన్లో బీరప్ప స్వామి టెంపుల్ దగ్గర మరి ఎక్కడికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా కూడా ప్రతి గడపలో కూడా వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆనందంగా మమ్మల్ని ఆహ్వానిస్తూ మేము జగనన్న వెంటే ఉంటాం, జగనన్న వెంటే నడుస్తాం, జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, మా పిల్లలకు మంచి జరుగుతుంది, మా భవిష్యత్తు బాగుంటుంది, మా కుటుంబాలు ఆర్థికంగా వృద్ధిలోకి రావాలంటే జగనన్న ముఖ్యమంత్రి ఉండాలనే ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళంతా సంతోషంగా ఆనందంగా మమ్మల్ని ఆహ్వానిస్తూ మరి తప్పకోకుండా జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓట్లేస్తామని చెప్తున్నారు. మరి తప్పకోకుండా రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా మేము విజయం సాధిస్తామని నమ్మకం ఉంది. అలాగే పార్లమెంట్ స్థానాల్లో కూడా, ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వస్తే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు అర్బన్ నియోజకవర్గంలో, అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది. దాని అంతా కూడా కళ్ళారా చూస్తున్నారు ప్రజలందరూ కూడా, వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇలాంటి అభివృద్ధి ఏ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా జరగలేదనే విషయాన్ని వాళ్ళు స్వాగతిస్తూ ఆనందంగా చెప్తూ తప్పకోకుండా అనంత నగరం అభివృద్ధి చెందాలంటే ఇక్కడ స్థానికంగా అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కూడా నేను కూడా అందరినీ కూడా ఓట్లేయమని ప్రార్థిస్తూ ముందుకు సాగడం జరుగుతుంది. తప్పకోకుండా ఈ ఎన్నికల్లో మేము ఘన విజయం సాధిస్తాం. మేనిఫెస్టో అనేది ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా మరి గౌరవిస్తూ గత 5 సంవత్సరాలుగా పరిపాలన సాగించిన వ్యక్తి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూడా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారో ఆ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మరింత మెరుగ్గా అందించే దిశగా మేనిఫెస్టో రూపొందించడం జరిగింది. మరి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టోని ప్రజలందరూ కూడా సాదరంగా స్వీకరిస్తున్నారు. ఎందుకంటే జగనన్న ఒక మాట చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడంటే, ఒక హామీ ఇచ్చాడంటే తప్పుకోకుండా నెరవేరుస్తారనే నమ్మకం ప్రజల్లో ఉంది. మరి అదే చంద్రబాబు నాయుడు ఎన్ని హామీలు ఇచ్చినా కానీ వాటిని నమ్మే పరిస్థితిలో లేదు. మరి ఇప్పటికే ఆయన సూపర్ 6 అని 7 అని ఏవో రకరకాలైనటువంటి హామీలు ఇస్తున్నారు. కానీ వేటిని కూడా ప్రజలు నమ్మడంలా. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు కూడా వాళ్ళంతా కూడా అనుభవించారు. చంద్రబాబు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదనే విషయాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. మరి మోసపోయిన విషయాన్ని కూడా వాళ్ళు ఈరోజు అనుభవిస్తూ ఆ విషయాలన్నీ కూడా అనుభవంలోకి తీసుకొని జ్ఞాపకంలోకి తీసుకొని ఈరోజు చంద్రబాబు ఎన్ని మాయ మాటలు చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడనే ఒక నమ్మకం ఉంది. మరి గతంలో ఉన్నటువంటి నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని మెరుగ్గా ఈరోజు అమలుపరిచే విధంగా ఈ మేనిఫెస్టో రూపుదిద్దడం జరిగింది. మరి తప్పుకోకుండా ఈ మేనిఫెస్టో ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల ప్రజలకు మంచి జరుగుతుంది, పేద ప్రజలకు మంచి జరుగుతుంది, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వస్తాయి, ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోర్టు నిర్మాణం అవుతాయి, ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు వస్తాయి, ఈ రాష్ట్రంలో వైద్య సదుపాయాలు మెరుగవుతాయి, అలాగే పేద పిల్లలకు మరి ఇంగ్లీష్ మీడియం చదువులు వస్తాయనే ఒక నమ్మకం, భరోసా ప్రజల్లో ఉంది ఈరోజు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ ఒక మంచి మేనిఫెస్టోని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విడుదల చేయడం జరిగింది. అన్నీ వస్తున్నాయి కాబట్టి నవరత్నాలు ఇప్పుడు ఇస్తున్నటువంటి వాటికి మెరుగ్గా వారిని ఇంకా పారదర్శకంగా మంచిగా మెరుగ్గా అమలు పరచాలనేది జగన్ గారి ఆదేశం. నవరత్నాలు అనేటివి 9 కాదు, రకరకాలైనటువంటి పథకాలు అందులో ఉన్నాయి. పేదలందరికీ ఇళ్ళు ఉన్నాయి, నాడు నేడు ఉంది, వైద్య రంగం ఉంది, మరి ప్రతి విషయంలో కూడా ఈరోజు ఉద్యోగాలు ఉన్నాయి, ఇల్లు కట్టించే విషయం, ప్రతి విషయంలో కూడా నవరత్నాలు అంటే 9 పథకాలే కాదు, చాలా పథకాలు ఉన్నాయి ఈరోజు. ఆ పథకాలన్నీ కూడా ప్రజలు ఆనందంగా మరి ఈరోజు అనుభవిస్తున్నారు.